ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. బుద్ధిర్బలమసోధైర్యం నిర్భయత్వ అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ నమస్మరణాత్ భవేత్. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం హనుమాన్ చాలీసాలోని ఫస్ట్ మొదటి రెండు దోహాలని హనుమ గురువు గారు చెప్పుకున్న సోపాయాలు ప్రవేశిస్తున్నాం.
తల్లి మరి సరే తీస్తాను.
జై హనుమాన్ జ్ఞాన గుణసాగర జై కపీస లోక ఉజాగర. ఒకటో సోపాయి, ఇది మొదటి సోపాయి. ఏదైనా గ్రంథం ప్రారంభించడానికి లేదా ప్రారంభించడానికి శ్రీ లేదా జయ అనే రెండు మంగళకర శబ్దాలు వాడతారు. తెలుగు వారంతా కావ్యాలతో శ్రీకారం ప్రారంభిస్తారు. శ్రీకారం చుట్టుకున్నారనే మాట కూడా వాడుకలో ఉంది. శ్రీకారం అంటే మంగళకరమైన ప్రారంభం. వేదం ఓంకారంతో ప్రారంభమవుతుంది. సూత్ర గ్రంథాలు ఓంకారం అర్ధశబ్దాలతో ప్రారంభమవుతాయి. కావ్యాలు స్తోత్రాలు శ్రీకారంతో జయశబ్దంతో ప్రారంభమవుతాయి.
ఆహా, స్నానం చేశారు, అయిపోయింది. నైవేద్యం దేవుని పూజ అయిపోయింది.
శ్రీ గురు చరణ సరోజరజ అనే దోహను చెప్పారు.
స్నానం చేశారు.
జయ హనుమాన జ్ఞాన గుణసాగర అనే చౌపాయిని ప్రారంభించారు. జయ అంటే అర్థం ఏమిటి? జయం అంటే గెలుపు. విజయం సాధించారు అనే మాట వింటూ ఉంటాం. ఎవరు ఎందుకు పుట్టారో వారు అది సాధించడం జయమని శాస్త్రం చెప్పిన అర్థం.
ఫోన్ ఖాళీ కట్టించింది కదా.
ఏదైనా పని మీద ఊరు వెళ్ళి ఆ పని సాధించుకుని వస్తే జయం.
చూపించా. డబ్బులు ఇవ్వకుండా చూపించేస్తారు ఫోన్, మనం స్నానం చేయాలి.
అంతేకాని ఊరు వెళ్ళి అసలు పనంతా వదిలేసి ఊరంతా తిరిగి వస్తే జయమా? సాధించుకోవాలి సాధించడం జయం. నిజానికి మానవుడు
అయితే అమ్మ ఫోన్ చేస్తారు, ఎవరు లక్ష్మి వచ్చింది కదా.
ఏం సాధించాలి? ధర్మ, అర్థ, కామ, మోక్షాలు ఈ నాలుగు సాధిస్తే జయమని చెప్పడం శాస్త్రం. ఇందులో ఏ ఒక్కటి అయిపోయినా జయం కాదు. పూర్తిగా సాధించాలంటే వాడు మళ్ళీ పుట్టాలి. ఇందులో ఇష్టమైన అర్ధకామాలు రెండు తీసేయలేదు. ధర్మార్థ కామ మోక్షాలు నాలుగు సాధిస్తేనే పరిపూర్ణ జీవితం. ఈ నాలుగు సాధింపు చేయటానికి పనికొచ్చే విషయమే జయం. అన్నింటినీ మించి ఉండటం అనే జయ శబ్దాన్ని మరొక అర్థం. జై హనుమాన్ అంటే అర్థం నువ్వు అందరికంటే గొప్పవాడి స్వామి అని చెప్పటం. తెలుగువారు శ్రీరామ అని రామకోటి రాస్తే తమిళ శ్రీరామ జయం అని రాస్తారు. శ్రీరామ జయం ఒక మంత్రం. సుందరకాండంలో జయమంత్రం చెప్పారు. జై చాదిబలో రామో లక్ష్మణస్య మహాబలః రాజా జయతు సుగ్రీవో రాఘవేణాభిపాలితః. జయతో ప్రారంభమైంది జయ హనుమాన్ జ్ఞానగుణ సాగర్ కూడా జయమంత్రం. హనుమంతుడు అంటేనే జయం. రామునికి జయమోగాక, శివునికి జయమోగాక, విష్ణువు జయమోగాక అని దేవతా స్తోత్రాలు చెప్తారు. శ్రీరామ జయరామ అంటూ ఉంటాం. రామునికి జయమోగాక అంటే ఇప్పుడు ఆయన జయించలేడా? ఆయనకు ఎప్పుడైనా పరాజయం ఉందా? ఆయన జయమోగాక అని మనం అనాలా? మన మనస్సుకు మిగిలిన విషయాల కంటే రాముడే ఎక్కువగా ఉంటే ఆయన జయమని అర్థం. సామాన్యుల హృదయంలో నిజంగా రామునికి జయం లేదు. సాధారణ హృదయాలు జయించిన వాడు కాముడు. హృదయంలో రాముడు తప్ప అన్నీ ఉన్నాయి. రాముడు ఉంచుకోమని చెప్పినా ఉంచుకోవడం లేదు. ఆయన ఉండటం లేదని కాదు, మనం ఉంచుకోవటం. ఎన్ని బోధలు విన్నా, ఎందరు మహాత్ములు చెప్పినా మనస్సులో లౌకిక భావాలే మించి ఉన్నాయి తప్ప పరమాత్మ భావం జయించడం లేదు. రామ జయమవుగాక అంటే నా హృదయంలో నువ్వు అన్నిటినీ మించిపోయి ఉండవు కాక, నువ్వు తప్ప ఇంకేమి నా హృదయంలో గొప్పగా ఉండకూడదు, నువ్వే ఉండాలని అర్థం. మన హృదయాన్ని ఆయన ఏలుకోవాలి. లీలాశుకుడు గొప్ప మాట చెప్తారు. మారమావ సమదీయ మానసే మాధవైక నిలయే అదృశ్యయా శ్రీరమాపతి రిహాహమేధసో కస్సహేత నిజ వేస్మలంఘనం. కృష్ణ కర్ణామృతం ఒక కాముకుడా, నువ్వు నా మనసులో దూరిపోయావు, ఇది నీ సొంత వాసం కాదు, నువ్వు నా మనసు కబ్జా చేసావు. నువ్వు నేను ఇప్పుడు కృష్ణుని పిలుస్తున్నా, ఆయన వచ్చాడా నిన్ను నిలవనిడు, జాగ్రత్త, ఆయన రాకముందే ఇక్కడ నుంచి నువ్వు పో అంటాడు. కస్యహేత నిజవేశ లంఘనం, తన ఇల్లు ఎవరు ఆక్రమించుకుంటే యజమాని ఊరుకుంటాడా? నా హృదయానికి యజమాని కృష్ణుడు. నేనేదో బలహీన క్షణంలో ఉన్నప్పుడు నువ్వు వచ్చి నా హృదయంలో దూరిపోయావు. ఇప్పుడు నేను కృష్ణుని గుర్తు గుర్తు తెచ్చుకుంటున్నాను, నా మనసులో కృష్ణుడు వస్తున్నాడు కనుక ముందు వెళ్ళిపో, లేకపోతే నిన్ను బయటికి తరిమేసి ఆయన కూర్చుంటాడు. అందుకే కాముని ఓడించి రాముని గెలవాలి, అదే రామజయం. జయ హనుమాన్ అంటే అర్థం నా హృదయంలో అంతా నువ్వు ఉండిపో అయ్యా హనుమాన్, నా హృదయాన్ని నువ్వు జయించవయ్యా. ఎక్కడెక్కడో రాష్ట్రం చితికి బాధవు, నా హృదయాల్లో ఉన్న అస్త్ర ప్రవృత్తులన్నిటికీ ధనుమాడి దాన్ని నువ్వే జయించాలి, అక్కడ నువ్వే ఎప్పుడూ నువ్వే ఉండాలి. హనుమాన్ ఆంజనేయ అనేవి రెండు మహామంత్రాలు. తర్వాత మారుతి మహాబలం ఇత్యాదులు అనేవి వచ్చాయి. ఆయనకు వేరే హనుమాన్ చెప్పుకునే స్తోత్రం కూడా హనుమాన్ చాలీసా. శ్రీ హనుమతే నమః అనేది మహామంత్రం. దీనికి ఏ బీజాక్షరంలో కలపనక్కర్లేదు. ఎక్కడ ఉన్నా హనుమాన్ అనుకోమన్నారు. హనుమాన్ అనే నామం స్మరించినా చాలు. హనుమాన్ కల్పవృక్షకోమే హనుమాన్ మమ కామదృక్ చింతామనస్సు హనుమాన్ కో విచారకుతో భయం. హనుమంతుడు నా కల్పవృక్షం, హనుమంతుడు నా కామధేను, హనుమంతుడు నాకు చింత, నాకేం భయం. నా హృదయంలో హనుమంతుడు ఉన్నాడు. హనుమద్భక్తి నిత్యం ధైర్యం తనకి ఉండాలి. భక్తి కల్ప మహీరుహం, భక్తుల పాట కల్పవృక్షం. ఆంజనేయ స్వామి వారిని మంత్రశాస్త్రం చెప్పింది. హనుమాన్ అంటే చాలా కల్పవృక్షాల్లో కోరిన కోరికలు తీస్తాడు, చింతామణిలాగా చింతించినవన్నీ ఇస్తాడు, జ్ఞాన ప్రకాశాన్ని ఇస్తాడు. హనుమాన్ శబ్దానికి కథపరంగా ఒక అర్థం, మంత్రశాస్త్రం పరంగా మరొక అర్థం చెప్తారు. రామాయణంలో చమత్కారం ఏమిటంటే రాముడు పుట్టాక రాముడని, హనుమంతుడు పుట్టాక హనుమంతుడని పేరు పెట్టారు. పుట్టుక ముందు కూడా రాముడు హనుమంతుడు ఉన్నారు, ఉన్నవారే పుట్టారు. రాముడికి పుట్టిన తర్వాత ఉన్నాడంటే ఒప్పుకుంటామా? పుట్టు ముందు కూడా ఉన్నాడు, ఉన్నవారిని పుట్టమని ప్రార్థిస్తే తారక మంత్ర స్వరూపుడు ఆయన అవతరించాడు. వేదాల్లో రామమంత్రం ఎప్పుడూ ఉంది. దానికి వశిష్ఠాది మహర్షులు, బ్రహ్మదేవ బ్రహ్మాది దేవతలు, శివుడు ఉపాసన చేశారు. ఆ తారక మంత్రం అధిదేవత అయిన ఆ రామమంత్ర లోకరక్షణ కోసం అవతరించ ఆయన ఉపాసకులు ప్రార్థిస్తే ఆయన దిగి వచ్చాడు. స్వస్తి జై శ్రీ మంగళాశాసనపరైమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయా సుమం.